MS99 TVకి స్వాగతం.
కర్నూలు నగరంలోని ఏ క్యాంప్ నందు గల మైపర్ ఫార్మసీ కళాశాల యందు గురువారం ఘనంగా ప్రపంచ ఫార్మాసిస్టు దినోత్సవం వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి drug inspector Kurnool rural yes Jayaramudu ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డ్రగ్ ఇన్స్పెక్టర్ కర్నూలు రూరల్ ఎస్ జయరాముడును కళాశాల సిబ్బంది ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజం పట్ల ఫార్మాసిస్టుల యొక్క బాధ్యతను వివరించారు. మందులపై, వాటి వాడకంపై అవగాహన కలిగి ఉండాలని ఫార్మాసిస్టులకు సూచించారు. అనంతరం కళాశాల అకాడమిక్ డైరెక్టర్ డాక్టర్ స్టెల్లా సతీష్ మాట్లాడుతూ ఫార్మాసిస్టులు వాళ్ళ యొక్క బాధ్యతలు గుర్తు చేస్తూ ఎలా చదవాలి, ఎలా చదివితే గొప్ప వ్యక్తులుగా మారుతారు అన్న విషయాన్ని విన్నవించారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎం రాజ్ కుమార్ మాట్లాడుతూ నూతన విద్యా విధానం గురించి, ఫార్మాసిస్ట్ యొక్క బాధ్యత గురించి, రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్స్ గురించి వివరించారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థులు వివిధ రకాల short video presentations, poster presentations, pharmacy medals, animation videos మొదలైన పోటీలలో పాల్గొన్నారు. అత్యధిక ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు వివిధ పోటీలలో మొదటి మరియు రెండో బహుమతి అందజేశారు. విద్యార్థులు ఈ సందర్భంగా అనేకమైన విషయాలను తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులకు మెమోంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో అకాడమిక్ డైరెక్టర్ డాక్టర్ సతీష్, principal doctor M Raj Kumar, IQAC coordinator mister Bhaskar, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వరల్డ్ ఫార్మసిస్ట్ డే సందర్భంగా Mother Teresa Institute of Pharmaceutical Research college వాళ్ళు నన్ను ఇక్కడికి గెస్ట్గా పిలవడం జరిగింది. ఈ రోజు ఈ ప్రోగ్రాంలో ఫార్మసిస్ట్ యొక్క importance in health care system, అంటే ఒక పేషెంట్ హెల్త్ ని ప్రొటెక్ట్ చేయడంలో ఫార్మసిస్ట్ రోల్ ఎలా ఉంటుంది అంటే, డ్రగ్స్ డిస్కవరీ నుంచి డ్రగ్స్ పేషెంట్ కు మార్కెట్ లో అందే వరకు ఫార్మసిస్ట్ బ్యాక్ ఎండ్ లో ఉండి ఎంత కష్టపడతాడు, అతని యొక్క ఇంపార్టెన్స్ రోల్ ఏంటి, అతని యొక్క ఎథికల్ వర్కింగ్ నేచర్ ఎలా ఉండాలి, ఎట్లా పని చేస్తూ ఉంటాడు అనే దాని గురించి పిల్లలకు, స్టూడెంట్స్ అందరికీ కూడా ఒక మోటివేషన్ క్లాస్ లాగా చెప్పడం జరిగింది. అలాగే సమాజంలో ఫార్మసిస్ట్ యొక్క బాధ్యత ఏంటి, ఫార్మసిస్ట్ ఎక్కడెక్కడ తన వంతు పనిచేయాలి, అలా పనిచేయడం వల్ల మన హెల్త్ కేర్ సిస్టంలో ఎంత మనం పబ్లిక్ సేఫ్ గార్డ్ చేసిన వాళ్ళం అవుతాము ఏంటి అనేది కూడా వాళ్ళ బాధ్యతను వాళ్ళకు ఈరోజు గుర్తు చేయడం జరుగుతుంది. సో అలాగే నా వంతు యాజ్ ఏ ఎన్ఫోర్స్మెంట్ అథారిటీగా డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్ గా మా నేచర్ ఆఫ్ వర్క్ ఏంటి, మేము ఈ సమాజానికి ఈ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది ఎలా పనిచేస్తున్నాం అనేటటువంటి కూడా వాళ్ళకి వివరించడం జరిగింది. దీంతో పాటుగా ప్రజెంట్ జనరేషన్ ఫేస్ చేస్తున్నటువంటి ఈ సమస్యల్లో యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అంటే యాంటీబయాటిక్స్ ని విచ్చలవిడిగా వాడడం వల్ల జరిగేటటువంటి అనర్థాలు, అలాగే సెల్ఫ్ మెడికేషన్ సొంతంగా వైద్యం చేసుకోవడం వల్ల జరిగేటటువంటి అనర్థాలు, అలాగే అన్క్వాలిఫైడ్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళి వైద్యం చేసుకోవడం వల్ల ఎలాంటి ప్రాణాంతకమైనటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి అనేది ఈ పిల్లలతో అంటే స్టూడెంట్స్ తోనే వాళ్ళ మైండ్ లోకి వాటి యొక్క ఆ ఇంపార్టెన్స్ తెలియజేస్తూ వాళ్ళు సమాజంలో బయటకు వచ్చేసరికి అలాగే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు వీటి మీద అంటే యాంటీబయాటిక్స్ మిస్యూజ్ చేస్తే ఎలాంటి నష్టాలు జరుగుతాయి, సెల్ఫ్ మెడికేషన్ చేయడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి అనే వాటి మీద అవగాహన కల్పించమని కోరడం జరిగింది. అలాగే ఇట్లా ఎవరైనా సమాజంలో ఏదైనా పబ్లిక్ హెల్త్ కు ఇబ్బందికరంగా ఉన్నట్లయితే వాళ్ళ మీద ఎలాంటి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామనేది కూడా వాళ్లకు తెలియజేస్తూ సమాజానికి కూడా నేను చేసేటటువంటి ఒక విన్నపం ఏంటంటే, దయచేసి ఎవరు కూడా సొంతంగా మందులు కొనడము, వాడడం అనేది చేయొద్దండి. డాక్టర్ గారి పర్యవేక్షణలో అవసరమైనటువంటి మందులను మాత్రమే మనం వాడాలి. డాక్టర్ ఎలా సూచిస్తే అలాంటి పద్ధతుల్లోనే మనము మందులను వాడడం అనేది ఎప్పుడు కూడా శ్రేయస్కరము. అలా కాకుండా మనము ఇష్టానుసారంగా మందులను వాడినట్లయితే మన ఆరోగ్యం దెబ్బతింటూ కొన్ని సందర్భాలలో ప్రాణాంతకంగా కూడా మారేటటువంటి పరిస్థితులు ఉంటాయని తెలియజేస్తున్నాను. కాబట్టి ఎప్పుడు కూడా ప్రజలు ఏదైనా స్వస్థత చేసినప్పుడు అన్క్వాలిఫైడ్ క్వాక్ ప్రాక్టీషనర్స్ దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోకుండా క్వాలిఫైడ్ డాక్టర్స్ అప్రోచ్ అయ్యి తగిన వైద్యాన్ని తగిన టైంలో పొందితే ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండవచ్చని తెలియజేస్తున్నాను. అలా కాకుండా అన్క్వాలిఫైడ్ వాళ్ళని అప్రోచ్ అయ్యి ఇబ్బందులకు గురి అయితే నష్టపోయేది మనము, మన కుటుంబాలు, తర్వాత సమాజం కూడా నష్టపోవచ్చు. సో ఏది ఏమైనా కానీ పబ్లిక్ లో హెల్త్ అనేది ఒక ప్రీషియస్. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మించినటువంటిది ఇంకొకటి లేదు. కాబట్టి ఎల్లప్పుడూ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండటానికి కావాల్సినటువంటి పద్ధతులన్నీ పాటించాలి. ఈ అనవసరంగా మందుల జోలికి వెళ్లకుండా దూరంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you. నా పేరు ఎస్ జయరాముడు, డ్రగ్స్ ఇన్స్పెక్టర్ గా కర్నూలు రూరల్ మరియు ఆదోనిలో వర్క్ చేస్తున్నాను.
నా పేరు డాక్టర్ ఎం రాజ్ కుమార్. ఈ మైపర్ కాలేజ్ ప్రిన్సిపల్ గా పనిచేస్తున్నాను. ఈ రోజు వరల్డ్ ఫార్మసిస్ట్ డే సందర్భంగా మేము కండక్ట్ చేసిన కొన్ని యాక్టివిటీస్ మేము కండక్ట్ చేశాము. దాంట్లో పిల్లలందరూ చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. రకరకాల ఎగ్జిబిషన్స్ చేశారు, రివీల్స్ చేశారు. ఇలా ఇవన్నీ చేయటం ద్వారా వాళ్ళ యొక్క గొప్పదనాన్ని, వాళ్ళ యొక్క ఫ్యూచర్ డెవలప్మెంట్ ని వాళ్ళు డెవలప్ అవడానికి ఎంతో ఉపయోగపడేలా చేశారు. దీన్ని అంతా పిల్లలకు అర్థమయ్యేలా చెప్పడం కోసం మన కర్నూలు డ్రగ్ ఇన్స్పెక్టర్ గారిని మేము రిక్వెస్ట్ చేయగా, కర్నూలు డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు జయరాముడు గారు మాకు మా రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసి మా కాలేజీకి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ అవకాశం మాకు ఇచ్చి మా పిల్లల్ని డెవలప్ చేయడానికి మీరు మంచి మాటలు చాలా చెప్పి వాళ్ళు గొప్ప వాళ్ళుగా వాళ్ళు మలుచుకోవడానికి వాళ్ళకి అవకాశం ఇచ్చారు. సో అలానే ఈ అవకాశాలన్నీ మాకు కలగజేస్తున్నటువంటి సతీష్ సార్ని, స్టెల్లా మేడంని మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కాలేజీలో ఉన్న ప్రతి ఒక్క పిల్లలు మంచిగా చదువుకొని డెవలప్ అవ్వాలని చెప్పి మేము డెవలప్మెంట్ కోసం మేము చేసే ప్రతి పనిలో మాకు అంతా సహాయం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.